సింహాచలంలో గోడ కూలి ఎనిమిది మంది భక్తులు మరణిస్తే దాని మీద ఈ కూటమి ప్రభుత్వం విచారణ జరిపి ఆరుగురు ఇంజనీర్ల మీద వేటు వేసింది. ఆరుగురు ఇంజనీర్ల మీద వేటు వేసింది. దాన్ని పర్యవేక్షణ చేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఎక్కడ కానీ కఠిన చర్యలు లేవు, కానీ ఇంజనీర్ల మీద వేటు వేసింది కూటమి ప్రభుత్వం. ఎంత దుర్మార్గమో చూడండి, చాలా దుర్మార్గం. ఈనాడులో కూడా రాసేశారు, సింహాచలంలో ఆరుగురు ఇంజనీర్లపై వేటు, గుత్తేదారు ఇద్దరు ఇంజనీర్లపై క్రిమినల్ కేసులు, క్రిమినల్ చర్యలు, మరో నలుగురు ఇంజనీర్ల సస్పెన్షన్, ఆలయ ఈవో పైన వేటు, చందనోత్సవ వేళ గోడ కూలిన ఘటనపై త్రిసభ్య కమిటీ సిఫార్సు, చర్యలకు ఆదేశించిన ప్రభుత్వం. ఎంత దారుణమో చూడండి. ఇంజనీర్లు కానీ, అదేవిధంగా గుత్తేదారులు కానీ, కాంట్రాక్టర్స్ కానీ వీళ్ళంతా కూడా ఎవరి కనుసన్నలో పనిచేస్తారు? గవర్నమెంట్ అండర్లోనే పనిచేస్తారు. వాళ్ళకంతా ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఇస్తారు? మంత్రులు, ఎమ్మెల్యేలు కదా ఇస్తారు. మరి ఫస్ట్ కఠిన చర్యలు తీసుకోవాల్సింది ఎవరి మీద? ఎమ్మెల్యేల మీద. దాన్ని పర్యవేక్ష పర్యవేక్షణ చేసి ఉంటే మంత్రుల మీద చేయాలా? దాన్ని పర్యవేక్షణ చేసింది ఎవరు? హోంమంత్రి అనితా మేడం గారు. ఆమె మీద కఠిన చర్యలు తీసుకోవాలి కదా, తర్వాతగా వీళ్ళ మీద తీసుకోవాలా? వాళ్ళ మీద తీసుకోకుండా వీళ్ళ మీద తీసుకొని తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారా చెప్పండి. ఇన్ఛార్జ్ ఈవో సహా ఏడుగురిపై వేటు. సింహగిరి గోడ దుర్ఘటనలో త్రిసభ్య కమిటీ సిఫార్సు ఆమోదం. సస్పెండ్ అయిన వారిలో దేవస్థానం, ఏపీటీ ఏపీటీడీసీ ఇంజనీర్లు, కాంట్రాక్టర్పై క్రిమినల్ చర్యలు, బ్లాక్ లిస్టులో కాంట్రాక్టర్ సంస్థ. సచివాలయంలో సీఎంను కలిసిన ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్. ఏడుగురు భక్తులు మరణించిన దుర్ఘటనపై ప్రాథమిక నివేదిక సమర్పణ. అది నాసిరకం గోడ, ప్లాన్ లేదు, డిజైన్ లేదు, ఫ్లైయాష్ ఇటుకలు వాడారు, అదేవిధంగా డ్రైన్ పైపులు పెట్టలేదు, అన్నింటా అధికారుల నిర్లక్ష్యం. ఇప్పుడు ఈ మ మంత్రులు మంత్రుల అడ్వైస్ మేరకు ఆ కాంట్రాక్టర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కన్స్ట్రక్షన్ చేస్తారు. అన్నిటికీ ఒకరి మీదనే నెట్టేస్తే ఎట్లా చెప్పండి? ఐదు రోజుల్లో సిమెంట్ పిల్లర్ లేకుండా, కనీసం ప్లానింగ్ పర్మిషన్ లేకుండా ఇరవై అడుగుల గోడ కట్టి ఏడు మందిని తొక్కించి చంపేశారే, ఎంత దుర్మార్గం చెప్పండి. ఈ చేతగాని కూటమి ప్రభుత్వం తన తప్పు లేదని చెప్పేసి చేతులు దులుపుకొని ఏం తేల్చారంటే ప్రభుత్వ బాధ్యతే లేదు, కేవలం అక్కడ ఇంజనీర్స్ అదేవిధంగా ఈవోలదే బాధ్యత. కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టి అదే కాంట్రాక్టర్ తిరిగి వేరే పేరుతో రాలేడా చెప్పండి? ఇష్యూ ఇంతటితో క్లోజ్ చేసేసారు అంతే. ఘటన జరగడానికి మూడు రోజుల ముందు నుండి చందనోత్సవం ఏర్పాట్లో దగ్గరుండి ఎండోర్మెంట్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్, జిల్లా కలెక్టర్, కమిషనర్తో పాటు పర్యవేక్షిస్తున్నాం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సింహాచలంలో జరుపుతామని చెప్పేసి హోంమంత్రి అనితా మేడం గారు చెప్పింది. ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదున మంత్రి అనితా గారు మాట్లాడిన వీడియో మీరందరూ కూడా చూడొచ్చు. ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదున మంత్రి హో హోంమంత్రి అనితా మేడం గారు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా.
ఇంతమంది క్యాబినెట్ మంత్రులు, అధికారులు మూడు రోజులు అక్కడే ఉండి ఏం చేసినట్టు, ఏం సమీక్ష చేసినట్టు? వాళ్ళంతా కూడా ప్రభుత్వం తప్పేం లేదని చెప్పేసి తప్పించుకుంటున్నారు కదా. కూటమి ప్రభుత్వం దోపిడీకి సామాన్యులు బలయ్యారు, సామాన్యులు బలయ్యారు. పాలకులు చేసే పాపాలకు సామాన్య బల సామాన్య జనం బలవడమే. ఎందుకైనా వీళ్ళకి ఓట్లేసి గెలిపించేది. ఇది ముమ్మాటికి కూటమి ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగానే భావించాలి. లడ్డూ కల్తీ జరగ జరగకపోయినా కల్తీ జరిగిందని చెప్పేసి జగనే చేశాడని చెప్పేసి గుండెలు బాదుకున్నారే. గుడిమెట్లు కడిగి ప్రాయశ్చిత్త దీక్ష చేసినటువంటి పిఠాపురం పీఠాధిపతి ఇప్పుడు ఎక్కడ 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 అసలు దాని గురించి ప్రస్తావన లేదే, దాని గురించి మాట్లాడడం లేదే, దాని గురించి కనీస స్పందన కూడా లేదే, కనీస స్పందన కూడా లేదే. అప్పుడు అప్పుడు లడ్డు విషయంలో తప్పు జరగకపోయినా జగన్ది తప్పు అనేసి అన్నోళ్ళు ఇప్పుడు కేవలం అధికారులదే తప్పు అని చెప్పేసి మాట్లాడుతున్నారే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు, లడ్డు కల్తీ లేకపోయినా ఉన్నట్టు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు అని చెప్పేసి ఆయన మీద నిందలు వేశారు. ఇప్పుడు చనిపోతే, ఏడుగురు చనిపోతే అది ప్రభుత్వ బాధ్యత కాదంట, అధికారుల బాధ్యత అంట. అంటే లడ్డు తయారు చేసేది అక్కడికి వెళ్ళి జగన్ సొంతంగా కూర్చొని పిసుకుతా ఉంటాడా లడ్లు? సో అక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు లడ్లు తయారు చేస్తారా? అప్పుడు తప్పు జరగకపోయినా జగన్ది తప్పు అన్నోళ్ళు ఇప్పుడు కేవలం అధికారులదే తప్పు అనేసి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో కొత్తగా హిందూ రక్షోధారులుగా అవతార విగ్రహం ఉంటే కొంతమంది దొంగ బత్తాయిలు ఇప్పటివరకు ఒక్కడు కూడా నోరు మెరపలే ఉన్నారు కదా బీజేపీ వాళ్ళు. ఎవరో ఆమె తెలంగాణ నుంచి మాధవి మాధవీలత, అదేవిధంగా ఇంకెవరు యాక్ట్రెస్ ఒక మాధవీలత ఉంటుంది. వీళ్ళంతా కూడా ఎట్టిపోయారు? ఆనాడంతా భజన చేసుకుంటా పోయారు కదా, మరి ఈనాడు ఎక్కడికి వెళ్ళారు వాళ్ళంతా కూడా? ఉన్నారు కదా ఏపీలో కూడా కొంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా ఏమైపోయారు ఏమైపోయారు? వీళ్ళంతా కూడా హిందూ ధర్మాన్ని రక్షణ రక్షించే వాళ్ళు కదా, మరి ఏది ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు వీళ్ళంతా కూడా? మళ్ళీ హిందూ ధర్మాన్ని పరీక్షిస్తామంటే దాన్ని మనం నమ్మాలా? దాన్ని మనం నమ్మాలా? తిరుపతిలో తొక్కిసలాట, గోవుల మరణాలు, సింహాచలంలో ఇది గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో గోదావరి పుష్కరాల్లో ఏ విధంగా ఇరవై మంది చంపేశారో చూసాం. ఇవన్నీ ఎవరి హయాంలో జరిగాయండి? నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినవి. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు కూడా మాట్లాడరే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదే ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడ కానీ గుళ్ళు గోపురాలు ఎక్కడ కానీ ఎవరు కూడా మరణించలే, ఎక్కడ కానీ తొక్కిసలాట జరగలే, ఎక్కడ కానీ ఏ విషయం కూడా జరగలే జరగలేదు. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ఆయన ఏ విధంగా రాష్ట్రం పరిపాలించాడో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ అంటారు, మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. ఎవరు విజనరీ, ఎవరు విజనరీ నాయకుడు ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా.